అత్యంత ఘోరం, కిరాతకం. మనిషి బ్రతికుండగానే ఫోన్ సంభాషణలో తిట్టాడు అని చెప్పి మనిషి బతికుండగానే నాలిక కొయ్యటం, కళ్ళు తీయటం, కళ్ళు కనుబొమ్మలు తీయటం, జుట్టంతా తీయటం, పీకును కొయ్యటం, వీళ్ళు మనుషులా రాక్షసులా అని అనిపించే టైపులో ఈ మర్డర్ చేయటం. కేవలం ఎందుకు చేశారయ్యా అంటే ఈ మర్డరు వాళ్ళ ఉనికి కోసం. మేము రౌడీలు, మాకు భయపడాలి మీరందరూ అని రెండు సంవత్సరాలకు ఒకసారి చేసే ఈ మర్డర్లో వైసీపీలో చెల్లుతుంది. కానీ ఈ ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరు. ముఖ్యంగా వాళ్ళు కేవలం మాకు భయపట్టలేదనే నెపంతో ఒక మర్డర్ చేశారు. చేస్తే వాళ్ళు ఉనికి చూ చూపించడం కోసం. అలాగే పోలీసులు కూడా వాళ్ళు ఉనికి చాటుతారు. మూడు రోజుల్లో ఎక్కడున్నా సరే, కేరళలో ఉన్న అడవుల్లో ఉన్నా సరే లాక్కొచ్చారు. అలాగే మళ్ళీ చెప్తా ఉన్నాను, వాళ్ళు మళ్ళీ బయటికి అంటే వాళ్ళకి గతం నుంచి మర్డర్లు అలవాటు వీళ్ళకి, వీళ్ళ చరిత్ర తీసుకుంటే అలవాటు వీళ్ళకి. కేవలం దాచుకోవటం కోసం, దోచుకోవటం కోసం వీళ్ళు మర్డర్లు చేస్తూ ఉంటారు. వీళ్ళు కాంట్రాక్ట్ మర్డరర్స్గా కూడా పేరు పేరుగాంచారు. ఈ ఆకు రౌడీలు ఒక అమాయకుణ్ణి సభ్య సమాజం అంతా కూడా బాధపడేలాగా బతికుండగా కళ్ళు తీయటం, బతికుండగా నాలుక కోయటం, వీళ్ళు ఒక ఎగ్జాంపుల్ చూపించారు, మేము ఇంత కిరాతకంగా ఉంటామని. మరి పోలీసులు కూడా అంతే కిరాతకంగా ఉంటారు, ఇందులో ఉపేక్షించేది ఏమి ఉండదు. వాళ్ళని కేవలం అరవై రోజుల్లో బెయిల్ తెచ్చుకుని వచ్చేద్దామని పిచ్చి అపోహతో మాత్రం ఉండొద్దని మాత్రం నేను చెప్తా ఉన్నాను. అలాగే కొంతమంది ఇంకా మర్డర్ ఫర్ గెయిన్ అని కొంతమంది బ్యాచ్ ఉన్నారు, ఆ బ్యాచ్ కూడా చెప్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఉక్కుపాదం మోపడం ఖాయం. వాళ్ళు వచ్చిన తర్వాత అరవై, ఇక్కడ ఒక సంస్కృతి ఉంది, ఇలా మర్డర్ చేసి వచ్చిన తర్వాత దండలేసి ఊరేగింపుగా తీసుకురావటం చెయ్యండి. అలా చేసిన వాళ్ళ మీద వాళ్ళు ఎవడైతే కాసుబాబు ఉన్నాడో ఆడు అనుచరంగా వర్గం కానీ వాడిని కానీ ఫాలో అవుతూ కానీ ఫ్లెక్స్లు కట్టినా సరే వాళ్ళ మీద రౌడీ షీట్లు పెట్టడానికి ఉపేక్షించాం ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే ఒక మంచి అతని స్నేహితుడే ఇతను కూడా స్నేహం చేసి నమ్మించి నమ్మించి రమ్మంటే నమ్మి కూడా వెళ్ళినందుకు ఇంత కిరాతకంగా చంపుతారా? ఇలాంటి వాళ్ళని సభ్య సమాజంలో ఉంచకూడదు. వాళ్ళకి గ్రామ బహిష్కరణ చేయాలి, పీడీ యాక్ట్లు పెట్టడానికి కూడా వెనకాడడం ఇందులో సందేహం లేదు. ఇది ఆషామాషీగా తీసుకుంటా ఉన్నారు. అరవై రోజుల్లో బెయిల్ వస్తుంది, మనం వస్తాం, మళ్ళీ మనం అంటే సభ్య సమాజం భయపడుతుంది, భయపెట్టి మనం లాక్కుందాం, దోచుకుందాం, సెటిల్మెంట్లు చేసుకుందాం అని అనుకుంటున్నారేమో.
దాన్ని ఉపేక్షించాం అసలు ఎట్టి పరిస్థితుల్లో. వాళ్ళకి ఒక సభ్య సమాజానికి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేస్తాం. ఇలా చేస్తే సంవత్సరం లోపల ఉంటారు, సంవత్సరంన్నర లోపల ఉంటారు. మళ్ళీ కోడి కత్తి కాదు కదా, కత్తి పట్టుకుని కోడి మెడ కాదు కదా, కూరగాయలు కూడా కట్ చేయడానికి భయపడే స్థాయిలో వాళ్ళని పోలీసులు భయపెట్టడం, వాళ్ళ ఉనికి చాటుకోవడం కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రాణాలంటే విలువ లేకుండా మేమేం చేసినా చెల్లుతుంది, మా వెనకాల ఎవరో ఉన్నారో లేకపోతే ఏదో చేస్తారనుకుంటాం. వాళ్ళ పిచ్చి అపోహ. వాళ్ళు చిన్నపిల్లల్ని అడుగుతుంటే మా నాన్న హైదరాబాద్ వెళ్ళాడు అని చెప్తా ఉన్నారు. అసలు వాళ్ళ మాటలు వింటుంటే అసలు ఏ ఎలాంటి మనిషికైనా సరే కంటి తట్ట కంటి తడి పెట్టవలసిన పరిస్థితి. అయితే వాళ్ళు చేసేది వాళ్ళు ఉనికి కోసం చేశారు. మళ్ళీ చెప్తా ఉన్నాం, పోలీసుల ఉనికి తారస్థాయిలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి వాళ్ళకి, వాళ్ళకి సహకరించిన వాళ్ళకి, వాళ్ళు అనుచరు వర్గానికి కూడా ఇదే చెప్తా ఉన్నాను. మీరు వెంటనే వెను వెంటనే మారి మీ బతుకులు మీరు బతకండి. ఇలాంటి వెకిలి చేష్టలు చేసి మర్డర్లు చేస్తామంటే ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా ఇది ఎగ్జాంపుల్గా మారబోతా ఉంది. ఇలాంటి దుర్మార్గులు, దుష్టులు, రాక్షసుల్ని ఈ సభ్య సమాజంలో తిరిగే హక్కు ఇవ్వకూడదు మన ఎవరం కూడా. అతను ఎవడైనా కానివ్వండి. ఇలాంటి ఆకురౌడీలు పెరుగుతూ ఉన్నారు. మళ్ళీ కోనసీమలో ఇలాంటి చర్య చెయ్యాలంటే వెన్నులో వణుకు పుట్టించేలా మాత్రం మేము చేస్తామని పోలీసు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వన్ పర్సెంట్ కూడా డీవియేషన్ ఉండదు. ఇందులో ఎవరి ప్రమేయం ఉండదు. ఎంత పెద్దవాళ్ళు ఎంటర్ అయినా సరే ఆ పెద్దవాళ్ళని సైతం కూడా లోపడేయడానికి వెనకాడమని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
అందరికీ కూడా తెలుసు ఏ విధంగా ఎంత కిరాతకంగా ఒక మనిషిని చంపడం జరిగిందో. ఆయన చేసిన తప్పేంటి మీరు అందరూ చూస్తే వారం రోజుల ముందుగా వీరిద్దరూ ఒక ఇద్దరు మధ్యన సంభాషణ జరిగింది. అది కూడా సంభాషణని ఒకటి తీసుకుని ఇతన్ని రాత్రి రాత్రి అనగా తీసుకెళ్ళిపోయి ఎంత కిరాతగా చంపారు అనేది విషయం మీ అందరికీ కూడా దృష్టిలో ఉంది. వాళ్ళ ఇంట్లోని వాళ్ళు వాళ్ళ భార్య అయినా వాళ్ళ పిల్లలైనా ఇంకా వాళ్ళు ఏం తప్పు చేశారని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఈరోజు నాకు నాకు ఒక్కటి అర్థమైంది, వీళ్ళు ఏదన్నా మేము చేయగలుగుతాం, మేము ఏదన్నా మేము చేయగలుగుతాం, మమ్మల్ని మమ్మల్ని కాపాడే వాళ్ళు పెద్దలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని కాపాడుతారు, మేము చంపడానికన్నా సిద్ధంగా ఉన్నాం, ఇవన్నీ అపోహలో ఉన్నారు. మేము ప్రతిరోజు నుంచి కూడా డిఎస్పీ గారితో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఏ విధంగా వీరు కాశీలో ఉన్నారో, వీళ్ళు చంపేసిన తర్వాత గత మూడు రోజుల నుంచి కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కాశీలోని బెంగళూరు కర్ణాటకలో ఉండే పరిస్థితి వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళని ఇంటర్గేషన్ కూడా జరుగుతుంది. వీళ్ళందరూ వెనకాల ఇంకెవ్వరున్నా సరే అందరినీ కూడా ఈరోజు పోలీసులు అంటే వీరికి భయం లేని పరిస్థితి, కూటమి ప్రభుత్వం అంటే కూడా భయం లేని పరిస్థితి. ఖచ్చితంగా మేము ఒకటే తెలియపరచాం, ఎంతవరకు అయినా సరే వెనకాల ఎవరున్నా సరే అందరినీ కూడా తీసుకోమని కూడా ఎస్పీ గారికి, మినిస్టర్ గారైనా మేమైనా ఆదేశాలు మేము కూడా వాళ్ళు తెలియపరచడం జరిగింది. ఈరోజు ఈ ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచడానికి వీలు లేదు. ఇలాంటి వాళ్ళు ఎప్పుడు చూసినా సరే ఒక చిన్న ఫోన్ ద్వారా సంభాషణని పట్టుకొని ఈ స్థాయికి దిగజారిపోయారంటే మన పైన వాళ్ళకి ఎంత నిర్లక్ష్యం అనేది ఒకటి గమనించాలి. ఖచ్చితంగా వీళ్ళందరూ పట్టుకున్న వాళ్ళందరినీ పూర్తి ఇన్వెస్టిగేషన్ చేస్తూ వీళ్ళు వెనకాల ఇంకెవరు ఉన్నారో అందరినీ కూడా వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటూ ఖచ్చితంగా వీళ్ళందరిపైన కఠిన సాక్షి కఠిన యాక్షన్ తీసుకోవాలని కూడా మేము తెలియపరిచాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లోని వీళ్ళందరూ కూడా ఏ విధంగా మా మీద ఈ రోజున వీళ్ళు ఎంత ఉల్చనగా ఉన్నారో ఖచ్చితంగా వీళ్ళకి సరైన జవాబు అందు అందుతుందని కూడా.